క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ వచ్చి చక్కగా మనకి మంచి షైన్ అవుతున్నాయండి. ఆ స్టోన్ ఇదంతా గోల్డ్ పాలిష్ లో అనమాట. కంప్లీట్ గా సీజెడ్ స్టోన్స్ కాంబినేషన్ లో వస్తుంది. టూ సైడ్స్ కూడా పీకాక్ అండి. పీకాక్ విత్ ఇక్కడ మల్టీ కలర్ స్టోన్స్ అయితే వస్తుంది. విక్టోరియన్ కమ్ మెహందీ పాలిష్ లో చూడొచ్చు. సింపుల్ అండ్ క్లాసీగా. ఇది మనకి నక్షి విత్ మనకి మెహందీ పాలిష్ కొంచెం ఆ కాంబినేషన్ లో ఉంటదండి. మొత్తం కూడా మొత్తం ప్రీమియం నక్షిలో మీకు చూడండి ఎంత బాగుందో. చక్కగా ఈజీ ఫ్లెక్సిబుల్ కూడా అవుతుంది అనమాట. నక్షిలో మీకు లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. అక్కడక్కడ చిన్న ఇట్లా బంచెస్ లాగా ఇక్కడ మనకి లక్ష్మీదేవి అమ్మవారు కాసులు లాగా వచ్చి మనకి క్రిస్టల్స్ కూడా బ్లాక్ క్రిస్టల్స్ వస్తుంది.
మనకు లాకెట్ కూడా ప్రీమియం క్వాలిటీలోనే మెహందీ పాలిష్ లాకెట్ వస్తుంది.
అవును, ప్రీమియం క్వాలిటీ పెండెంట్ తో పాటు క్రిస్టల్స్ కానీ స్టోన్స్ కానీ చూడొచ్చు.
నక్షి పాలిష్ లాకెట్ తోని మన క్రిస్టల్ వర్క్, హ్యాండ్ వర్క్ మనదే ఉంటుంది.
బాలాజీ ఫేస్ తో మీకు క్రిస్టల్ టైప్ వస్తాం. ఇట్లా బుట్ట చుట్టూతా కూడా డిజైన్ వచ్చింది. గోల్డ్ బాల్స్ కానీ ఎంత బాగుందో చూడండి. బీడ్స్ మనకి ఇక్కడ బీడ్స్ లో కూడా ఏంటంటే క్వాలిటీ అండి. చిన్న పర్ల్స్ వచ్చి వైట్ పర్ల్స్. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ బేగం బజార్లోనే బెస్ట్ జ్యువెలరీ షాప్ దగ్గర నుంచి వీడియో అయితే సజెస్ట్ అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో ఏంటంటే ఎక్స్క్లూజివ్గా రీసెలర్స్కి స్పెషల్ అంటే స్పెషల్ వీడియో అయితే అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా హోల్సేల్గా షేర్ చేసి ఉంటాము, రీటైల్గా షేర్ చేసి ఉంటాము. కానీ ఇంట్లో ఉండి కూడా ఎటువంటి పెట్టుబడి లేకుండా కేవలం మీ వాట్సాప్ బిజినెస్ ద్వారా రీసెలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ జీరో టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్తో మీరు హ్యాపీగా ఇంట్లో ఉండి బిజినెస్ కూడా రన్ చేసుకోవచ్చు. అది ఎలాగా అనుకుంటారా? సో ఈ రోజు వీడియోలో అయితే మీకు క్లియర్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తున్నా అండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఉన్నాను బేగం బజార్లోనే జ్యువెలరీలో the best shop అయినా అది కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ధరలకు అందించే ఎస్ఎస్ హై ఫ్యాషన్ జ్యువెలరీ అండి. అంటే మీకు Shiva sai Hi-fashion Jewellery అనమాట. బేగం బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. నియామత్ ప్లాజా ఫస్ట్ ఫ్లోర్ లో మనకి ఓల్డ్ సంతోష్ డాబా బ్యాక్ సైడ్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ మీకు జ్యువెలరీలో అన్ని రకాలు ఉంటాయండి. మీకు షార్ట్ నెక్లెస్లు కానీ, లాంగ్ హారాలు కానీ, అండ్ అలాగే వడ్రానాలు, బ్లాక్ బీట్స్. ఇంకా బ్లాక్ బీట్స్ అయితే త్రూ అవుట్ 90% ఇక్కడ నుంచే ఆల్ ఆఫ్ the shops కూడా అయితే సప్లై అవుతుంటది. సో రీసెలర్స్ అని మీకు చెప్పాం కదా, మోస్ట్ యూస్ఫుల్ వీడియో అవుతుంది. ఏంటంటే ఇప్పుడు దాదాపు ఎవరైనా రీసెలర్స్ ఏదైనా జాయిన్ అవ్వాలి, ఏదైనా షాప్ నుంచి పర్చేస్ చేసుకోవాలంటే మినిమం ఒక 25%, 30,000, 50,000 పే చేసి వాళ్ళకి అడ్వాన్స్ పే చేసి చేయాల్సింది అయితే ఉంటుంది. ఇది మీరు ఎటువంటి పే కూడా చేయవసరం లేదండి. అంటే జస్ట్ 1 రూపీ కూడా కట్టాల్సిన అవసరం లేదు. హ్యాపీగా మీకు వాళ్ళు ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తే కనుక డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. అది మీ స్టేటస్లో పెట్టుకొని మీరు హ్యాపీగా డెలివరీస్ అనేది మీరు ప్రొవైడ్ చేసుకోవచ్చు. అంటే సింగిల్ పీస్ అయినా కూడా డెలివరీ చేస్తారు. ఓన్లీ ఫర్ రీసెల్లర్స్ అండి, రీటైల్స్ అయితే కాదు. ఇన్ కేస్ ఎవరికైనా హోల్సేల్గా బల్క్గా క్వాంటిటీ కావాలి బిజినెస్ చేసుకునే వాళ్ళకంటే కూడా సప్లై అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఈరోజు మీకు వీడియోలో ఏంటంటే ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తారు. అసలు మీకు బయట ఎట్లా ప్రైజెస్ ఉంటాయి, ఇక్కడ ఎంత ప్రైజెస్ ఉన్నాయి, కంపారిటివ్ ప్రైజెస్ అని కూడా మీకు శాంపిల్గా చెప్తాను. మీకు కూడా ఐడియా వచ్చేస్తుంది క్లియర్ డీటెయిల్స్. Hi sir.
నమస్తే.
సో ఈ రోజు వీడియోలో రీసెలర్స్కి స్పెషల్ మీరు ఇన్వైట్ చేస్తా వీడియో చేస్తున్నారు.
చాలా ఎన్ని రోజులు మనం హోల్సేల్ చేసాము. ఏంటంటే చాలామంది రీసెలర్స్ అడుగుతున్నారు అనమాట, సార్ మా కోసం కూడా ఆలోచించండి, ఏంటంటే మేము కూడా బిజినెస్ చేయాలనుకుంటున్నాం అన్నీ చాలామంది లేడీస్ అడుగుతున్నారు.
అవును, ఓకే,
ఎందుకంటే ఇంట్లో ఉండి వాళ్ళు బయటికి వెళ్ళి బిజినెస్ చేయలేరు కదా కొందరు అయితే, వాళ్ళ కోసం వాళ్ళు స్పెషల్గా అడుగుతున్నారు అనమాట, సార్ మా కోసం ఏదైనా హెల్ప్ చేయండి అన్న ఉద్దేశంతో అడుగుతున్నారు.
అవును, ఓకే ఓకే
దానికోసం కొత్తగా ఆలోచించి ఏంటంటే రీసేలర్కు మనం స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
ఓకే. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీరు స్కిప్ చేసుకుంటే వెళ్తే కనుక బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ వన్ బై వన్ ఒక్కొక్కటి మిస్ అయిపోతారు. అండ్ ఇంకొకటి డైలీ అప్డేట్స్, అంటే మాకు గ్రూప్స్లో మీకు అప్డేట్స్ ఇస్తా అన్నారు కదా, గ్రూప్స్ ఎట్లా అంటే మీకు కింద డిస్క్రిప్షన్లో వీళ్ళకి రీసేలర్కి సంబంధించిన గ్రూప్ ఉంటుంది, యూట్యూబ్ గ్రూప్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది, అండ్ అలాగే గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఓకే సార్, జ్యువెలరీలో ఈరోజు ఫస్ట్ ఏ ఐటమ్ చూపిస్తున్నారు?
ఫస్ట్ మనం ఈ జ్యువెలరీ చూపిస్తున్నాం మేడం. ఇది ఎంత స్టోన్స్తో వస్తుంది, నక్షి పాలిష్లో వస్తాయి డిజైన్స్ అనేది.
ఓకే, అచ్చా, ఓకే,
ఇట్లా డిజైన్స్ అనేది పాలిష్లో ఉంటుంది.
అవును, కొంచెం అండ్ మనకి క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ వచ్చి చక్కగా మనకి మంచి షైన్ అవుతున్నాయండి ఆ స్టోన్ ఇదంతా కూడా.
టోటల్ స్టోన్స్ అనేది ఫిట్టింగ్ అనేది మొత్తం హ్యాండ్ వర్క్తో.
అండ్ మనకి అంతేకాకుండా ఇక్కడ పర్ల్స్, మోనాలిసా బీడ్స్తో కాంబినేషన్ అయితే చాలా గ్రాండ్ కనిపిస్తుంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా మనకి బిగ్ సైజే వచ్చినాయి అనమాట. ఇందులో మీకు ఏంటంటే ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇన్ కేస్ ఎవరికైనా బల్క్గా క్వాంటిటీ అంటే హోల్సేల్గా ఎవరికైనా బల్క్ క్వాంటిటీ కావాలి అంటే కూడా సప్లై చేస్తారని చెప్పాను కదా, చూడొచ్చు. ఒకటే డిజైన్లో క్వాంటిటీ అండ్ బీడ్స్లో కూడా ఇది మీకు గ్రీన్ చూసారు, గ్రీన్ వద్దు, రెడ్ కావాలి, పింక్ కావాలి, ఇట్లా కూడా కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్ ఉంటుంది. మరి ఒక్కసారి ప్రైజెస్ కూడా చెప్తామన్నారు సార్.
ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది మేడం. ఏంటంటే మా ఇప్పుడు రీటైల్ రేట్లో చూసుకుంటే చాలా రేట్ పడుతుంది. ఈ డైరెక్ట్ రీసెలర్లకు వాళ్ళకి ఏంటంటే మనకు రేట్ ప్రైస్ తక్కువ, 988 రూపీస్కే వస్తుంది ఇది.
అవును, ఓన్లీ 988.
ఓన్లీ 988 రూపీస్ వస్తుంది.
చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీ దొరుకుతుందో మీకు, నిజంగా ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి ఇవైతే. అండ్ నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఇదేంటంటే మనకి కొంచెం సీజెడ్ ఐటమ్స్ అంటారు కదా, గోల్డ్ పాలిష్లో అనమాట. కంప్లీట్గా సీజెడ్ స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది విత్ 5 పెండెంట్స్ అండి. 5 పెండెంట్స్లో కూడా మనకి పింక్ స్టోన్ అంటే రూబీస్ అట్లా అంటారు కదా, సో ఆ కాంబినేషన్లో విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డార్క్ గ్రీన్, మింట్ గ్రీన్, ఇట్లా కలర్స్ అండి. అండ్ క్వాంటిటీ కూడా చూడొచ్చు, బల్క్ క్వాంటిటీ ఉంటుంది. ఇది ప్రైస్ సార్ మనకి
ప్రైస్ వచ్చేసి మనకు 655 రూపీస్ ఓన్లీ ఉంటుంది మేడం.
చూడండి, జస్ట్ ఓన్లీ 655. ఈజీగా రీసెలర్స్ అయితే 900, 1000 అంటే మీ సేల్ని బట్టి మీకున్న కస్టమర్స్ దాన్ని బట్టి మీరు మంచిగా సేల్ కూడా చేసుకోవచ్చు అండి. నిజంగా అంటే జెన్యూన్ అంటే జెన్యూన్ మ్యానుఫ్యాక్చర్కి ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే కొంచెం ట్రెడిషనల్గా లుక్ కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు లక్ష్మీదేవి అనేది బాగా ట్రెండ్ అవుతుంది కదా, అట్లా లక్ష్మీదేవి కూడా మీకు మంచిగా మీకు క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా ప్రీమియం ఉంటుంది. టూ సైడ్స్ కూడా పీకాక్ అండి, పీకాక్ విత్ ఇక్కడ మల్టీ కలర్ స్టోన్స్ అయితే వస్తుంది, కింద హాఫ్ బుట్ట అండి. అండ్ విత్ ఇయర్ రింగ్స్ కూడా చూసుకుంటే మీకు big size broad size ear rings ఉంటుందండి. ఇది ప్రైస్ ఎట్లా పడుతుందన్న మరి ఐటమ్?
ఇది ప్రైస్ వచ్చేసి మనకు 611 రూపీస్ ఓన్లీ మేడం. అది ఓన్లీ 611 వస్తుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది మేడం.
ఓన్లీ 611 అంతే. అవును, చాలా మంచిగా ఉన్నాయి ఐటమ్స్ అయితే.
మరి next design sir?
Next design వచ్చి ఇలా ఉంటుంది మేడం. ఇంపార్టెంట్ ఇదంటే మేడం క్వాలిటీ ఇంపార్టెంట్ మేడం.
అవును.
మనకి ఏంటంటే మార్కెట్లో చాలా వెరైటీస్ వస్తూనే ఉంటాయి, క్వాలిటీ అనేది తక్కువ ఉంటుంది. మనం వాడే ఈ బీడ్స్ కూడా క్వాలిటీనే మెయింటైన్ చేస్తాం మేడం.
ఓకే.
కస్టమర్కి ఏంటంటే రియల్ గుడ్ లుక్ రావాలని చెప్పేసి.
ఏదో ఇప్పుడున్న వచ్చే జ్యువెలరీ ఏంటంటే 1-2 టైమ్స్ వేసుకోగానే పాలిష్ పోతున్నాయండి.
అవును అవును మేడం,
సో మనకి కస్టమర్ ఏంటంటే ఎప్పుడైనా సరే క్వాలిటీ ప్రిఫర్ చేసామంటే రిపీటెడ్ అనేది మనం కస్టమర్స్ అనేది ఉండాలన్నమాట.
ఉండాలి. అవును, కస్టమర్ దగ్గరకి ఏంటంటే రిపీటెడ్ ఉండాలంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి.
అవును, అంతే. సో ఇది కూడా చూడొచ్చండి, మంచిగా మీకు ఇట్లా రూబీస్ వచ్చి ఇక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, మీడియం సైజ్ ఆఫ్ పెండెంట్ ఉంటే దాని చుట్టూ పర్ల్స్ అండ్ మోనాలిసా బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు ఈ విధంగా ఉంటాయి అనమాట. మరి ఇది ప్రైస్
ప్రైస్ వచ్చేసి మనకు 1099 rupees only madam.
1099 only.
Only madam, premium క్వాలిటీలో వస్తుంది, 1099 వస్తుంది మేడం.
Okay, so best ప్రైస్లో వస్తున్నారు ఇది. ఓకే సార్, మరి నెక్స్ట్ ఇంకా ఏ డిజైన్ చూపిస్తారు?
నెక్స్ట్ వచ్చేసి మనకు ఇలా ఉంటుంది మేడం. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. అయితే ప్రీమియం క్వాలిటీలో వస్తుంది.
అచ్చా, ఓకే. మనకి విక్టోరియన్ మెహందీ పాలిష్ అంటారు కదా, సో ఆ కాంబినేషన్లో విత్ అంకట్ స్టోన్స్తో వస్తుందండి. రైస్ పర్ల్స్ కాంబినేషన్స్ ఉంటుంది.
ఎస్ మేడం,
చాలా అంటే చాలా బ్యూటిఫుల్. ఇది మనకి చూసుకుంటే మార్కెట్లో అయితే కొంచెం 1500 అట్లా సేల్ చేస్తున్నారు.
అవును అవును మేడం.
అండ్ ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ జస్ట్ ఇది ఒక్కటే ఏమన్నా చెప్పగలరా?
ఇది మనం ఇలాంటి డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఏంటంటే ప్రైజెస్ అని అన్నీ చెప్పగలుగుతాం, కానీ అన్నీ చెప్తే కూడా ఇబ్బందిగా కస్టమర్కి అర్థం కాదు.
మళ్ళీ అట్లా కూడా ప్రాబ్లం అయిపోతుందండి, రీసెలర్స్ కూడా ప్రాబ్లం.
అది కస్టమర్ ఏంటంటే రీసెలర్లకు ప్రాబ్లం అవుతుంది. కొన్ని మాత్రమే నేను మీ రేట్స్ అన్ని మెన్షన్ చేస్తున్నాను. ఏదన్నా కావాలంటే మనకు వాట్సాప్లో కానీ మన అన్నింటిలో వెరైటీ చెప్తాం అనమాట.
Okay
దీంట్లో ఇలాంటి వెరైటీస్ 200 దాకా ఉన్నాయి మేడం.
okay, 200 plus వెరైటీసా?
200 plus వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
క్వాలిటీ విషయంలో కానీ డిజైన్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కొత్త కొత్త వెరైటీస్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, అప్డేట్ చేస్తూనే ఉంటాము.
ఓకే,
చూడండి, ఇంకా వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి ఇలాంటి డిజైన్స్లలో వచ్చేసి ఇంకా.
అవును. ఇక్కడ లక్ష్మీదేవి ఇది అయితే సేమ్ గోల్డ్ లెక్కనే ఉందండి, మంచి ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. ఇక్కడ లోటస్ ఫ్లేవర్లో కానీ ఇదంతా పీకాక్స్ డిజైన్ ఇచ్చి ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి అన్నీ అండి. ఇందులో ఇప్పుడు డార్క్ గ్రీన్ వచ్చింది వద్దు కలర్స్, అట్లా మీకు బీట్స్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి బీట్స్లో, అన్ని డిఫరెంట్ డిజైన్స్.
అవును మేడం,
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, లక్ష్మీదేవి వచ్చింది with uncut stones, CZ stones and ఇవి గోల్డ్ బాల్స్ అండి. కంప్లీట్లీ లుక్ చూసుకుంటే చాలా డిఫరెంట్ ఉంది. ఇందులో మీకు చైన్ దగ్గర స్పెషాలిటీ కూడా వచ్చేసి ఏంటంటే అమ్మవారి ఫేస్ ఇచ్చారు, దాని కింద ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చాలా స్పెషల్ డిజైన్. ఇవన్నీ విత్ ఇయర్ రింగ్స్తో పాటు అయితే ఉంటాయి. ఇంకా డిజైన్స్ చూసుకుంటే ఇక్కడ ఎన్ నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, 200 ప్లస్ డిజైన్స్ అయితే దొరికిపోతాయంట.
టోటల్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనదే ఉంటుంది మేడం. హ్యాండ్ మేడ్ అన్ని టోటల్గా ఐటమ్ కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
ఓకే,
అందువల్ల రేట్ కొంచెం రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ the best వస్తుంది అనమాట.
చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. అవును, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మీకు విక్టోరియన్ కాంబినేషన్లో వస్తుంది. సో అన్నీ మీకు ఏంటంటే మ్యానుఫ్యాక్చర్స్ ప్రైజెస్లోనే ఉంటాయండి. కొన్ని డిజైన్స్ మాత్రమే మేము వీడియోలో షో చేయగలుగుతున్నాము. ఇన్ కేస్ పాసిబుల్ ఉంది ఒక్కసారి మీకు బిజినెస్కి సంబంధించిన కలెక్షన్స్ ఒక్కసారి డైరెక్ట్గా చూసుకోవాలి అనుకుంటే డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయొచ్చు. లేదనుకుంటే మీకు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్స్లో అప్డేట్స్ అవుతుంటాయి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకు లాంగ్ హారాలు అండి. లాంగ్ హారాల్లో కూడా ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్లో అన్నీ ట్రెండీ అండి. ఇందులో మీకు విక్టోరియన్ ఉన్నాయి, మెహందీ పాలిష్ ఉన్నాయి, నక్షి ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిజైన్స్ మీకు ప్రీమియం క్వాలిటీలో అయితే చూపిస్తున్నాము. అసలు లాంగ్ హారాలు స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి సార్?
స్టార్టింగ్ వచ్చేసి మనకు 700-800 నుంచి స్టార్ట్ ఉంటాయి. మంచి ప్రీమియం క్వాలిటీలో 700-800 నుండి స్టార్ట్ అవుతుంది.
700-800 నుంచి. ఓకే,
కొంచెం ఐటమ్ని బట్టి రేట్ చేంజ్ అవుతుంటాయి అనమాట.
అవును. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇక్కడ చూడొచ్చండి.
ఇట్లా వచ్చి
ఇదేంటంటే కొంచెం ప్రీమియం క్వాలిటీలో ఇందాక షార్ట్ చూపించాం కదా, చాలామంది కస్టమర్స్ లాంగ్ కూడా అడుగుతుంటారు. సో అందుకోసం లాంగ్ కూడా శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాము. ఇది కూడా సేమ్ అదే డిజైన్, కాకపోతే లాంగ్ లెంత్ వస్తుంది. ఇక్కడ మనకి హై నెక్ దగ్గర దాకా వచ్చేసరికి కూడా మీకు మొత్తం కంప్లీట్గా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఇక్కడ ప్లెయిన్ అనేది లేదు. విత్ ఇక్కడ మనకి పీకాక్ చిన్న చిన్న బంచెస్లా ఇచ్చారు విత్ రూబీస్ కానీ మల్టీ కలర్ అండి. కాంబినేషన్ అయితే చాలా సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది. దీనికి కూడా విత్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్. మరి ఇది ప్రైస్ సార్?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1489 ఉంటుంది మేడం. అవును మేడం.
1489 రూపీస్ ఉంటుంది. స్టార్టింగ్ అయితే 700-800 నుంచి ఉంటాయన్నారు కదా, కాకపోతే మేము వీడియోలో కొంచెం ట్రెండీ ఉన్న కలెక్షన్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఏదైతే ఉన్నాయో అవే చూపిస్తున్నాము.
అవును, ఎస్ మేడం.
సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు విక్టోరియన్ కమ్ మెహందీ పాలిష్లో చూడొచ్చు. సింపుల్ అండ్ క్లాసీగా చాలా అండి. అంటే మనకి ఇక్కడ మీకు ఎలా తెలుస్తుందంటే ఇక్కడ స్టోన్లో మనకి బ్రైట్నెస్ని బట్టి మీకు క్వాలిటీ అనేది తెలుసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ.
గుట్టా పూసలు, టోటల్ గుట్టా పూసలు హెవీ వర్క్ ఉంటుంది అనమాట. నార్మల్ బీట్స్ ఉండదు, ఒరిజినల్ మొత్తం టోటల్ క్వాలిటీ బీట్స్తోనే మెయింటైన్ చేస్తాను అనమాట.
ఓకే ఓకే సార్, మరి ఇది ప్రైస్
ఇది ప్రైస్ మనకు చాలా రీజనబుల్గా ఉంటుంది మేడం. ఇది మనకు జస్ట్ వచ్చేసి ఇది 1599కే వస్తుంది మేడం.
చూడండి 1599. బయట అయితే మీకు షార్ట్ ఇస్తున్నారు, ఇక్కడ మీకు లాంగ్ లెంత్ జస్ట్ ఓన్లీ 1599 రూపీస్ అండి. కంప్లీట్గా రీసెల్లర్స్కి అయితే బెనిఫిట్. మళ్ళీ రీటైల్ ప్రైస్కి సింగిల్ పీస్ అడగకండి, రీసెల్లర్స్కి మాత్రం సపోర్ట్ చేస్తున్నారు.
అవును,
అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది ఇంకా అండి మీకు డిఫరెంట్ అన్నమాట. చాలా చాలా ఇది షార్ట్లో చూసాము, సేమ్ లాంగ్లో అండి. అసలు ఎంత బ్రైట్గా ఉంటుందో చూడండి. చక్కగా బ్రైడల్స్కి ఎట్లా కావాలన్నా కూడా బ్యూటిఫుల్ డిజైన్. ఇది మనకి నక్షి విత్ మనకి మెహందీ పాలిష్ కొంచెం ఆ కాంబినేషన్లో ఉంటుందండి మొత్తం కూడా. పెండెంట్లో కూడా చూసుకుంటే మీకు మొత్తం స్టోన్స్తో పాటు ఇక్కడ మధ్యలో మనకి లక్ష్మీదేవి పెండెంట్ వస్తుంది అనమాట. అండ్ చైన్ అంతా చూసుకుంటే స్టోన్స్ చిన్న చిన్న ఇట్లా హ్యాంగింగ్స్ లాగా లక్ష్మీదేవి ఇచ్చి దానికి మనకి బీట్స్ కాంబినేషన్ అనేది హ్యాంగింగ్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్తో పాటు. చాలా బ్యూటిఫుల్ మనకి లాంగ్ హారం అయితే అవైలబుల్ ఉంది. ప్రైస్ సార్ ఇది
ప్రైస్ వచ్చి 1439 ఉంది మేడం ఓన్లీ.
ఓన్లీ 1439.
Yes madam,
చాలా బెస్ట్ ఉందండి నిజంగా. అసలు ఎంత రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయో చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూసుకుంటే కంప్లీట్గా మనకి హెవీ సెట్ అండి.
హెవీగా వస్తుంది.
మొత్తం ప్రీమియం నక్షీలో మీకు చూడండి ఎంత బాగుందో. చక్కగా ఈజీ ఫ్లెక్సిబుల్ కూడా అవుతుంది అనమాట. మనకి పెండెంట్లో అమ్మవారు కానీ చాలా నీట్ డిజైన్. అంటే నక్షి అంటేనే చాలా నీట్గా కనిపిస్తుంది ఎంబోజింగ్ అదంతా డిజైన్. కింద కూడా మనకి పర్ల్స్ బీట్స్ కానీ ఇక్కడ చైన్ దగ్గర ఇదంతా చూడొచ్చు. పికాక్ కాంబినేషన్ అయితే చాలా చాలా మీకు ప్రీమియం క్వాలిటీలో ఇచ్చారు. విత్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, జుమ్కాస్ కూడా చాలా ప్రీమియంలో ఉంది. మరి ఇది నక్షి కదా సార్, ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది
అవును, ఇది చాలా తక్కువ మేడం. ఇది ఓన్లీ 1644కే వస్తుంది. ఇది నక్షీలో ఇది లాంగ్ హెవీ వర్క్ వస్తుంది.
నక్షీలో? అచ్చా, అవును అవును, ఈజీ ఫ్లెక్సిబుల్ ఉంది,
ఇది ఫ్లెక్సిబుల్ ఉంటుంది మేడం. మామూలుగా మార్కెట్లో ఏంటంటే హెవీ హార్డ్ వర్క్ హార్డ్ ఉంటాయి అనమాట. వర్క్ చాలా బ్రేక్ అయిపోతుంటుంది, అలా ఉండదు.
బ్రేక్ అయిపోతుంటాయి. అవును,
ఇది ఏంటంటే మంచి ఫ్రీగా ఉంటుంది వర్క్ అనేది, ఫ్రీగా
అసలు బయట అయితే నక్షి స్టార్టింగే 2000 అంటారు. ఇక్కడ మీకు 1644 రూపీస్కి ప్రీమియం లాంగ్ హారం అయితే ఇచ్చేస్తున్నారు.
లాంగ్ వస్తుంది మేడం. ఇట్లా
ఇంకా మీకు డిజైన్స్ చూసుకున్న నక్షిలో కానీ చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇది కొంచెం చాంద్బాలి టైప్ వస్తుంది.
మేడం.
ఏంటంటే మనకి పెండెంట్ వచ్చేసరికి ఇక్కడ కాకుండా ఇక్కడ మనకి 2 పీకాక్స్ వస్తుంది. ఇదంతా మనకి చైన్ అంతా కూడా ఇక్కడ మనకి కొంచెం బొట్టుమాల డిజైన్లో పీకాక్ ఉండి కింద చాంద్బాలి, ఇక్కడ అమ్మవారు, ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. కొంచెం యూ షేప్ లాగా వస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా బిగ్ సైజే వస్తుంది, మీడియం క్వాలిటీలో.
1322 ఉంది మేడం ఇదైతే.
అవునా?
1322 ఓన్లీ.
అచ్చా, నక్షీలో ఇంత బెస్ట్ ప్రైస్లో అనేది నేను ఎక్కడా చూడలేదు నిజంగా.
లాంగ్ హారం మళ్ళీ వచ్చేసి. అవును
చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి. సో ఎవరు మిస్ చేసుకోకండి. రీసెలర్స్కి అయితే చాలా చాలా మీకు మంచి ప్రాఫిట్స్ కూడా గెయిన్ చేసుకోవచ్చు.
అవును,
అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు ఏంటంటే నక్షీలోనే అండి. నక్షీలో వచ్చేసరికి కంప్లీట్ ఫ్లెక్సిబుల్. ఇట్లా అంటే ఏమనుకుంటారంటే చాలా మంది లాంగ్ హారాలు ఇట్లా మనకి ఫ్లెక్సిబుల్ బ్రేక్ అయిపోతాయి చాలా చాలా.
బ్రేక్ అయిపోతాయి చాలా వరకు, అలానే ప్రాబ్లం అవుతాయి మేడం.
అవును, ఇక్కడ అట్లా ఏం లేదు చూడండి, ఎంత మీకు అనుకున్నా కూడా ఈజీ ఫ్లెక్స్ అవుతుంది. అండ్ ఇదంతా నక్షీలో వస్తుంది అనమాట. Pendants 2 types of pendants లా ఉంటుంది. అండ్ చైన్ అంతా మల్టీ కలర్ లో వస్తుంది. మధ్యలో చిన్న పెండెంట్ లాగా ఇచ్చేసారు. ఇది మనకి పీకాక్ తో వస్తుంది అనమాట. కంప్లీట్లీ చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో. చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకున్నా మీకు ఇది కూడా చూడొచ్చు, ఎంత బాగున్నాయి చూడండి అసలు. మధ్యలో అంకట్ స్టోన్స్. ఇది పింక్ వచ్చింది కదా, మీకు పింక్ కాకుండా గ్రీన్ కావాలి అనుకున్నా. అండ్ ఇందులో మీకు హైలైట్స్ ఏంటంటే నక్షిలో మీకు లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది, అక్కడక్కడ చిన్న ఇట్లా బంచెస్ లాగా. అండ్ మొత్తం స్టోన్స్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా మల్టీ కలర్ లాగా అన్ని డ్రెస్సెస్ శారీస్ మీదకి కాంబినేషన్స్ కావాలనుకుంటే ఇలా ఉంటాయి. డిజైన్స్ అయితే చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. మనం అన్ని అవును
మార్కెట్లో తక్కువ ప్రైస్లో దొరుకుతుంటాయి మేడం, కానీ ఏంటంటే క్వాలిటీ ఇంపార్టెంట్. ఎందుకంటే క్వాలిటీ అనేది ఎందుకంటూ అడుగుతున్నానంటే కొన్ని ఎలర్జీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏంటంటే వేసుకున్న ఎలర్జీస్ వస్తుంటాయి.
స్కిన్ కొంచెం అవును
తక్కువ రేట్ ఉంది కదా అని మనం తీసేసి వాడుకుంటాం కదా, ఏదైనా ఎలర్జీ ప్రాబ్లం వచ్చింది అనుకోండి 100కు 200 పెట్టాల్సిందే ఖర్చు.
అవును అంతే కదా సార్.
అది కాకుండా కొంచెం మంచి వెరైటీ తీసుకున్నాం అనుకోండి, 10 రూపాయలు ఎక్కువ ఉన్నా కూడా మంచి లైఫ్ వస్తుంది.
అసలు 10 రూపాయలు ఎక్కువనే ఛాన్స్ కూడా లేదు మీ దగ్గర అయితే.
లేదు అలా అని కానీ చెప్తున్నాను అనమాట.
అవును అవును,
మరి చూస్తున్నాం కదా మార్కెట్లో పోటాపోటీగా రేట్ తక్కువలో దొరుకుతున్నాయి, కానీ క్వాలిటీ బాగాలే ఉండదు.
సేమ్ అదే డిజైన్ కాపీ చేసేసి మీకు లో ఏదో నార్మల్ పాలిష్ చేసి ఇచ్చేస్తున్నారు.
అడుస్తుంది. ఇది ఒరిజినల్ పీసెస్ వస్తాయి మేడం, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ మాది కాబట్టి ఒరిజినల్ పీసెస్ వస్తాయి.
అవును
దీనికి కాపీలు అవుతాయి కాబట్టి అవి తక్కువ రేటు దొరుకుతాయి, కానీ ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట.
అవును అవును, 100% అండి. కస్టమర్ ఎప్పుడైనా సరే ఇదే గమనించుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇట్లా నక్షిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ అయితే. ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా చూడండి, యూ షేప్ లాగా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇక్కడ మనకి లక్ష్మీదేవి అమ్మవారి కాసులు లాగా వచ్చి మల్టీ కలర్స్ వస్తున్నాయి అనమాట. అండ్ తక్కువ రేట్లో కావాలి అనుకుంటే కొంచెం ఇంకా స్టార్టింగ్లో చెప్పారు కదా, సో అట్లా మీకు తక్కువ రేట్లో కావాలన్నా కూడా దొరికిపోతాయి. క్వాంటిటీ కూడా ఫుల్ క్వాంటిటీ ఉంటాయండి. ఇంకా మేము ఏంటంటే వీడియో లెంగ్త్ అయిపోతుందని జస్ట్ శాంపిల్స్కి ఒక కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించాము. పర్టికులర్ డిజైన్లో సేమ్లో మీకు షార్ట్ కావాలి, సేమ్లో లాంగ్ కావాలి, వేరే డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే కూడా ఇక్కడ మీకు ఎప్పుడు కూడా డైలీ అప్డేట్స్ అవుతుంటాయి. హండ్రెడ్స్ ఆఫ్ మోడల్స్ అనేవి రెడీగా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ బీడ్స్లో అయితే ఏంటంటే లాంగ్ హారాలు మొన్న ఎప్పుడో ఫంక్షన్స్ సో ఇట్లా కొంటుంటారు, కానీ బ్లాక్ బీడ్స్ అయితే రెగ్యులర్గా కొనే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే దాంట్లో వచ్చే మోడల్స్, డైలీ అప్డేట్స్ చాలా మందికి ఇష్టము.
సో ఇందులో కూడా మీకు బ్లాక్ బీడ్స్లో కూడా మీకు స్టార్టింగ్ ఇంట్రోలో చెప్పాను కదా, 90% మీకు begumbazaar కానీ, షాపింగ్ మాల్స్ కానీ, రీసేల్ కానీ, హోల్సేల్ కానీ వీళ్ళు సప్లై చేస్తారంట 90% ఆఫ్ the పీపుల్కి. ఇక్కడ కూడా మీకు ఏంటంటే సింగిల్ లైన్ ఉన్నాయి, 2 లైన్స్ ఉన్నాయి, లాంగ్ లెంత్ ఉన్నాయి. ఇది మనకి 18 ఇంచెస్ అండి కంప్లీట్గా. ఇక్కడ చూసుకుంటే చిన్న సైజ్ పెండెంట్ విత్ మనకి క్రిస్టల్స్ కూడా బ్లాక్ క్రిస్టల్స్ వస్తుంది. ఇక్కడ చూడండి 18 ఇంచెస్ సింగిల్ లైన్లో వస్తుంది. బ్లాక్ బీడ్స్ అసలు స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి సార్?
స్టార్టింగ్ వచ్చేసి మనకు 77 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి మేడం.
బ్లాక్ బీడ్సా?
దీంట్లో వచ్చేసి సింగిల్ లైన్, 2 లైన్స్ ఉంది స్టార్ట్ ఉంటుంది.
ఓకే, అవును.
ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, ఆర్డినరీ ఏముండదు. ప్రీమియం క్వాలిటీలోనే 77 రూపీస్ నుండి స్టార్ట్ ఉంది వచ్చేసి.
ఇదైతే మీకు 155 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 155 రూపీస్ వస్తుంది మేడం ఇది వచ్చేసి.
ఓకే సార్, సో చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఇప్పుడు సింగిల్ లైన్ జస్ట్ శాంపిల్ చూపించాం కదా, 2 లైన్స్ అండి పైన.
ఇది 2 లైన్ వస్తుంది మేడం. ఇది 2 లైన్లో కూడా మనకి ఇలా 18 ఇంచెస్లో వస్తుంది. మనకు లాకెట్ కూడా ప్రీమియం క్వాలిటీలోనే మెహందీ పాలిష్ లాకెట్ వస్తుంది.
అవును,
ఇది 18 ఇంచెస్ ఓన్లీ 77 రూపీస్ ఉంటుంది మేడం.
ఓన్లీ 77?
ఇది 77 ఉంటుంది. ప్లస్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం.
అచ్చా, బ్లాక్.
మనకు దీంట్లో బ్లాక్ కలర్ వస్తుంది, గ్రీన్, మింట్ కలర్, ఇట్లా పీచ్ కలర్ అని కలర్స్ కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇలా డిజైన్స్ దీంట్లో కూడా వెరైటీస్ ఒక 100 ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే, దాంట్లో కూడా.
దీంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి, మనకు వెరైటీస్ ఉంటాయి. మేము కొన్ని మాత్రమే చూపిస్తున్నాం కదా, దానివల్ల ఇట్లా కొన్ని వెరైటీస్ అనమాట.
అవును.
ఇది షార్ట్లో ఇది
అండ్ మీకు షార్ట్లోనే 3 లైన్స్ అండి. ఇప్పుడు సింగిల్ లైన్ 2 లైన్స్ చూసారు కదా, 3 లైన్స్ కూడా అడుగుతుంటారు. ఇండి ప్రీమియం క్వాలిటీ పెండెంట్తో పాటు క్రిస్టల్స్ కానీ స్టోన్స్ కానీ చూడొచ్చు. చాలా అంటే చాలా తక్కువ రేట్లు ఉన్నాయండి. మెయిన్ ఇక్కడ మనకి క్వాలిటీతో పాటు ప్రైస్ కూడా అందరికీ మెయిన్ కాబట్టి రెండు ఇక్కడే దొరికేస్తున్నాయి. క్వాలిటీ దొరుకుతుంది, ప్రైస్ కూడా దొరుకుతుంది. అట్ అ టైం క్వాంటిటీ ఎవరైతే హోల్సేల్ కంటే మేము 2 నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాం వీడియోలో. రీసెల్లర్స్కి ఒక నెంబర్ ఉంటుంది, హోల్సేలర్స్కి ఒక నెంబర్ ఉంటుంది. మీకు ఏది కావాలన్నా ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మీకు లాంగ్ సార్.
లాంగ్ ఉంది మేడం.
ఓకే, లాంగ్ ఎన్ని ఇంచెస్ నుంచి వస్తుంది?
ఇట్లా లాంగ్లో వచ్చి ఇది 26 ఇంచెస్ ఉంటుంది మేడం. ఇది 3 లైన్లో, దీంట్లో వచ్చేసి 2 లైన్, 3 లైన్ ఇట్లా రెండు రకాలు ఉంటుంది.
ఓకే,
26 ఇంచెస్ నక్షి పాలిష్ లాకెట్ తోని మన క్రిస్టల్ వర్క్, హ్యాండ్ వర్క్ మనదే ఉంటుంది.
అవును.
లాంగ్ లెంత్ ఉంటుంది. క్వాలిటీ కూడా మనకి ఎక్కువ రోజు లైఫ్ వస్తుంది మేడం. ఇదంతా ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
ఓకే, కంప్లీట్గా,
ఎందుకంటే రియల్ గోల్డ్ అయితే ఎలా మేకింగ్ చేస్తారో అదే విధంగా హ్యాండ్ వర్క్తో వస్తుంది మేడం.
ఎందుకంటే మీదే ఓన్ మేకింగ్ కాబట్టి.
మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం ఒక క్వాలిటీ అనేది కొంచెం పెంచి మనం చేపించుకుంటాం అనమాట.
ఓకే ఓకే,
ఎందుకంటే అది అదే విధంగా కస్టమర్లు కూడా మంచి లైక్ చేస్తారు. ఇది
అవును. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. ఇదైతే మనకి బాలాజీ అన్నమాట. బాలాజీ ఫేస్తో మీకు క్రిస్టల్ టైప్ వస్తుంది. ఇవి కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు బాగా. అండ్ అది 3 లైన్స్ కదా, ఇది కంప్లీట్లీ వచ్చేసరికి 2 లైన్స్ అయితే పడుతుంది. ఇది ప్రైస్ సార్ మనకి 399.
మనకు ఓన్లీ 399 రూపీస్కే వస్తుంది మేడం.
అసలు స్టార్టింగ్ అయితే బ్లాక్ బీడ్స్లో ఎంత ప్రైస్?
స్టార్టింగ్ రేట్ వచ్చేసి మనకు 250 రూపీస్ నుండి లాంగ్లో స్టార్ట్ అవుతుంది మేడం.
అచ్చా,
250 రూపీస్ లాంగ్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. 600, 700 దాకా మోడల్ బట్టి రేట్స్ ఉంటుంది మేడం.
అవును. అసలు ఇది డిఫరెంట్ అండి. ఇదేంటంటే మనకి విక్టోరియన్ పెండెంట్ వచ్చి క్రిస్టల్స్ వస్తుంది. ఇక్కడంతా గోల్డ్ బాల్స్. అంటే మనకి కాన్సెప్ట్స్ కూడా చూసారా, కస్టమర్స్కి ఎలా లైక్ చేస్తున్నారు, ఇప్పుడు వాళ్ళ టేస్ట్ ఎలా ఉంది అని తగ్గట్టు, దానికి తగ్గట్టు ఇక్కడ డిజైన్స్ అన్ని కూడా రెడీ చేస్తున్నారు.
గోల్డ్ బాల్స్
అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, అసలు ఎంత బాగుందో చూడండి. సేమ్ మనకి గోల్డెన్ అండి చెప్పాలి అంటే, ఎందుకంటే ఆ లక్ష్మీదేవి ఎంబోజింగ్ కానీ ఆ క్రిస్టల్స్ కానీ ఇక్కడ వచ్చిన బాల్స్ ఇదంతా కంప్లీట్గా ప్రీమియం క్వాలిటీ నక్షీలో వస్తుంది అది కూడా.
ఇది మనకు ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది మేడం.
ఓకే
ఇది 388 రూపీస్కే వస్తుంది.
ఓకే,
మనకు సేలింగ్కి చాలా ఎక్కువ సేల్ చేసుకోవచ్చు. దీన్ని వచ్చేసి క్వాలిటీ ఉంటే రేట్ ఎక్కువ పడుతుంది అనమాట దీంట్లో వచ్చేసి.
అవును. ఓకే,
దీంట్లో ఇంకో డిజైన్ ఉంది మేడం. ఇది మనకు ఓన్లీ 377 రూపీస్కే వస్తుంది మేడం.
అసలు ఎంత బాగుందో చూడండి.
ఇది లాంగ్ లెంత్లో
అవును, 26 ఇంచెస్ అయితే పక్కా ఉంటుందండి మీకు. సో ఇంకా బ్లాక్ బీడ్స్లో ఈ కలెక్షనే కాదు మేము చూపించే, ఇంకా బ్యాక్ సైడ్ కూడా మీకు short, long, 3/4, single line, 2 line, 3 lines అన్ని రకాలు ఉంటుందండి. ఇన్కేస్ ఎవరికన్నా మీకు బల్క్ క్వాంటిటీ ఒక 500 పీసెస్ కావాలి, 1000 పీసెస్ కావాలి అంటే కూడా రెడీగా ఉంటుంది.
రెడీ ఉంటుంది.
మీకు ఇవన్నీ అప్డేట్స్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ గ్రూప్లో అనేది జాయిన్ అవ్వచ్చు.
అవును.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్లో కూడా శాంపిల్స్కి అయితే కలెక్షన్ చూపిస్తున్నాము. ఇయర్ రింగ్స్లో కూడా మీకు ఏంటంటే సీజెడ్ ఉంటాయి, నక్షి ఉంటాయి, విక్టోరియన్ ఉంటాయి, మెహందీ పాలిష్, ఇట్లా కొంచెం ఇప్పుడు చాలామంది గ్యారంటీగా అడుగుతున్నారు ఇయర్ రింగ్స్లో కూడా. అలాంటి కలెక్షన్స్ కావాలన్నా కూడా ఉంటుంది. అసలు ఇయర్ రింగ్స్లో స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది
స్టార్టింగ్ వచ్చేసి మనకు 100 110 రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది మేడం.
ఇయర్ రింగ్స్లో?
స్టార్ట్ అవుతుంది దీంట్లో వచ్చే డిజైన్స్.
ఓకే, సో ఇదైతే చూడొచ్చండి, ఎంత బాగున్నాయి చూడండి జుమ్కాస్. మనకి బుట్ట మొత్తం కూడా ఇట్లా డిజైన్ ఉండి కింద క్రిస్టల్స్ వస్తుంది అనమాట గ్రీన్ కలర్లో. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇందులో మీకు గ్రీన్ వద్దు అనుకుంటే పింక్, ఇట్లా కలర్ ఆప్షన్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కొంచెం నక్షి అని చెప్పాం కదా, సో నక్షిలో ఇక్కడ డిజైన్స్ చూడొచ్చండి. మనకి మొత్తం ఇట్లా బుట్ట చుట్టూతా కూడా డిజైన్ వచ్చింది, గోల్డ్ బాల్స్ కానీ పర్ల్స్ కానీ, ఇదంతా ఓన్ మేకింగ్ ప్రొడక్షన్ అండి వీళ్ళది. చాలా మెయిన్ ఏంటంటే క్వాలిటీ అండి. క్వాలిటీతో పాటు మనకి డిజైన్ చాలామంది తీసుకెళ్ళాక బీట్స్ ఊడిపోయినాయి అవి ఇవి అంటుంటారు.
అవును
సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. చూసారు కదా ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్. సేమ్ క్వాంటిటీ, ఎంత క్వాంటిటీ కావాలన్నా ఒకటే డిజైన్లో 100 మీకు పీసెస్ కావాలంటే కూడా రెడీగా ఉంటుంది. అందులోనే మీకు బిగ్ సైజ్ కావాలి నక్షిలో అనుకుంటే ఇట్లా బిగ్ సైజ్లో డిఫరెంట్గా కూడా ఉంటాయి చూడు. ఇట్లా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి కింద కూడా గోల్డ్ బాల్స్ కాంబినేషన్ ఇట్లా బిగ్ సైజ్ కూడా ఉంటుంది. అండ్ ఇవి అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్షన్స్ సార్.
అవును మేడం.
సీజెడ్ కదా?
ఇది మనకు కోయంబత్తూర్ టైప్లో వస్తుంది మేడం. వెనక దింబలతో పాటు వస్తుంది.
అచ్చా, ఓకే.
క్వాలిటీ విషయంలో ప్రాబ్లం లేదు. రెగ్యులర్గా వాడుకున్నా ఏం కాదు మేడం.
రెగ్యులర్ వాడినా ఏం కాదా?
రెగ్యులర్ వాడి ఇవైతే మనకు పార్టీ వేర్ ఉంటే ప్రాబ్లం ఉండదు.
అవును, ఏం కాదు.
ఇదేంటి రెగ్యులర్ వేర్ వాడినా ఏం ప్రాబ్లం ఉండదు. ఇది ఏం కాదు. ఇది
అచ్చా, ఓకే. అండ్ మనకి బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, చక్కగా స్క్రూస్ టైప్ వచ్చిందనమాట, గోల్డ్ ఇయర్ రింగ్స్ లాగా. మీకు డైలీ యూజ్ చేసినా కూడా ఏం కాదంట, అంత గ్యారంటీ ఇస్తున్నారు. అందులోనే మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకున్న కోయంబత్తూర్.
కోయంబత్తూర్ టైప్లో వస్తుంది మేడం. టోటల్గా ఇవన్నీ దింబలతో పాటు వస్తుంది మనకు.
ఓకే, ఎంత బాగుంది. ఓకే,
ఇది ఒక 30-40 డిజైన్స్ దీంట్లోనే ఉన్నాయి వెరైటీస్ దీంట్లో మనకు.
అచ్చా, ఓకే.
దేంట్లో ప్రతి దాంట్లో వెరైటీస్ ఉంటాయి మేడం. ఇప్పుడు ఇది చూపించిన దాంట్లో కాకుండా వెరైటీస్ చాలా ఉంటాయి, చాలా ఉంటాయి దీంట్లో వచ్చేసి.
చాలా ఉంటాయి. వీడియో లెంగ్త్ అయిపోతుందని జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నా అండి. ఇట్లా విక్టోరియన్లో మీకు బ్రైడల్ ఇయర్ రింగ్స్ కావాలి హెవీ అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి కూడా మీకు రీజనబుల్ అండి, 100% మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఇంకా ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాం, ఎందుకంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది అని.
లెంత్ సరిపోదు.
జస్ట్ మీకు 100 110 నుంచి స్టార్ట్ అప్ టు మీకు 600 700 800 1000 బిలోలో అయితే చాలా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి.
మీకు ఏదైనా డిజైన్ పర్టికులర్ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకున్న దాంట్లో మీకు ఫొటోస్ కావాలంటే కూడా సిమిలర్గా షేర్ చేస్తారు.
చేసుకో.
సో నెక్స్ట్ అయితే బీట్స్ అండి. బీట్స్లో కూడా తక్కువలో తక్కువ రేట్ నుంచి ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది బీట్స్ ఉంటాయి?
మనకు స్టార్టింగ్ 250 రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది మేడం. అది కూడా మంచి వెరైటీస్తోనే అవుతుంది.
ఓకే
మనకు దీంట్లో కొంచెం కాస్ట్లీ కావాలన్నా కూడా డిజైన్ వర్క్ని బట్టి రేట్ చేంజ్ అవుతుంటుంది. లాకెట్ చేంజ్ బట్టేసి కూడా రేట్ ఉంటుంది.
ఓకే,
నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి దీంట్లో అయితే మనకు ఒక 250 వెరైటీస్ ఉన్నాయి మేడం బీడ్స్లలో కూడా.
చూడండి బీట్స్లో అసలు ఎంత బాగుందో చూడండి. బీట్స్ మనకి ఇక్కడ బీట్స్లో కూడా ఏంటంటే క్వాలిటీ అండి, చాలా ప్రీమియం ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి విక్టోరియన్ పెండెంట్ వస్తుంది, ఎలిఫెంట్ అంటారు కదా. సో ఇయర్ రింగ్స్ కాంబినేషన్ చూడొచ్చు ఎంత బాగుంది. మీకు క్వాంటిటీ కూడా బల్క్ క్వాంటిటీ ఉంటుందండి. లేదు మనకి ఇప్పుడు ఏంటంటే 2 కలర్ బీట్స్, ఒకటే మనకి బీట్స్ దండలోనే 2 కలర్స్ కాంబినేషన్ అడుగుతున్నారు. ఇట్లా చిన్న పర్ల్స్ వచ్చి వైట్ పర్ల్స్, ఇదంతా గ్రీన్ కలర్ బీట్స్ వస్తుంది. పెండెంట్ కూడా ఈ విధంగా ఉంటుంది చూడండి. జస్ట్ స్టార్టింగ్ అయితే 250 రూపీస్ అండి. ఇప్పుడు సింగిల్ లైన్లోనే మనకి నక్షి బాల్స్ అండ్ అలాగే మనకి పర్ల్స్. ఇది మనకి పంప్కిన్ బీటా సార్?
అవును మేడం, ఇది అదే మనకు రియల్లో ఇట్లా చేపిస్తారనమాట.
పంప్కిన్ బీట్. అవును
గోల్డ్లో కూడా ఇట్లా బీడ్స్తో చేపించేసి లక్ష్మీ బాల్స్ ఇట్లా మనం చేపిస్తారు. గోల్డ్లో రియల్లో ఉన్నాయి ఇవి. ఆ టైప్లోనే మనం చేపించాం అనమాట.
అవును.
లాకెట్కి తగ్గట్టుగా మనం చేపించాము.
ఓకే,
సో దీంట్లో కూడా ఇంకో వెరైటీ ఉంటుంది. ఇట్లా మనకు డైరెక్ట్ ప్లెయిన్గా వస్తుంది. ఇట్లా క్యాప్స్తో వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది మనకు రెగ్యులర్ మనం హ్యాండ్ మేడే ఉంటుంది. టోటల్గా మనది హ్యాండ్ మేడే ఉంటుంది.
అవును.
ఇదంతా సింగిల్ సింగిల్గా వస్తాయి అనమాట క్యాప్స్ అనేవి.
ఓకే, ఈ నార్మల్గా బీట్స్లో కావాలనుకుంటే మీకు ఏంటంటే మోనాలిసా బీట్స్ ఉంటాయి, పంప్కిన్ ఉంటాయి, కర్బూజా బీట్స్ ఉంటాయి, క్రిస్టల్స్ ఉంటాయి. ఇట్లా అన్నీ కూడా బీట్స్లో కూడా డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ ఉంటుంది. ఇక్కడ కూడా చూడొచ్చు మీకు. ఇవి క్రిస్టల్స్ కదా సార్?
ఇది మనకు వచ్చేసి క్రిస్టల్ బీడ్స్ టైప్లో వస్తాయి. ఇది హానెక్సే అంటారు. ఇది రాణిహారం టైప్ లాంగ్ ఉంటుంది, విత్ ఇంక్లూడింగ్ ఇయర్ రింగ్స్ తో వస్తుంది.
అవును. ఓకే
ఇది లాంగ్ లెంత్ వస్తుంది అనమాట. రాణిహారం అంటే లెంత్ రావాలి కదా, ఆ లెంత్ ప్రకారం చేపించాను అనమాట. ఇది కూడా దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి మేడం.
ఓకే, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కదా ఇట్లా.
దీంట్లో కూడా కలర్స్ వస్తూనే ఉంటాయి. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే, సో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. పెండెంట్స్ ఉన్నాయి, బీడ్స్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, షార్ట్ కానీ లాంగ్ హరల్ కానీ, మినీ చౌకర్స్ అండ్ అలాగే మనకి బ్లాక్ బీడ్స్, బ్యాంగిల్స్, పెండెంట్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మనకి చూసుకుంటే హిప్ బెల్ట్స్ అసలు కవరే చేయలేదండి. అన్ని కలెక్షన్స్ ఏంటంటే ఒకటే వీడియోలో షేర్ చేస్తే లాంగ్ అయిపోతుంది, ఇప్పటికే లాంగ్ అయిపోతుంది అని జస్ట్ శాంపిల్స్గా కొన్ని అండి. ఏదైతే కస్టమర్స్కి బెనిఫిట్ ఉంటాయో అలాంటి ఐటమ్స్ మాత్రమే అనేది మేము వీడియోలో షేర్ చేయడం జరిగింది. కంప్లీట్గా టోటల్లీ ఈ వీడియో వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా రీసేలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మంచి సపోర్ట్తో వీడియో అనేది షేర్ చేయడం జరుగుతుంది అనమాట. చాలామంది అడిగారంట అన్న వాళ్ళని, మా కోసం ఏదన్నా ఆఫర్స్ పెట్టండి, మేము ఎక్కువ పెట్టుబడి పెట్టలేము, ఏదన్నా బిజినెస్ సజెస్ట్ చేయండి అనుకుంటే మీ అందరి కోసం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా ఇంట్లోనే ఉంటూ హ్యాపీగా మీ వాట్సాప్ ద్వారా బిజినెస్ చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు.
Shiva Sai Hi-fashion Jewellery అండి. మనకి బేగం బజార్లో లొకేట్ అయి ఉంటుంది. డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ ఉంది. రాలేని వాళ్ళకి మీకు హ్యాపీగా వాట్సాప్ గ్రూప్లో అనేది కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చేస్తాం కదా, అందులో మీరు జాయిన్ అయిపోతే హ్యాపీగా ఫొటోస్ సెండ్ చేస్తారు. మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టేసుకొని ఎన్ని పీసెస్ అంటే సింగిల్ పీస్ వచ్చినా టూ పీసెస్ వచ్చినా కూడా ఆర్డర్ మీ పేమెంట్ మీరు చెప్పుకొని అన్న వాళ్ళు పేమెంట్ వేసేస్తే ఆర్డర్ కూడా వీళ్ళే డెలివరీ చేసేస్తారు. ఇంకా సపరేట్గా హోల్సేలర్స్ ఎవరైతే బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారో బల్క్ క్వాంటిటీ కావాలనుకున్నా మీకు కూడా కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇస్తున్నాను. ఒకసారి వాట్సాప్లో అయితే పింగ్ చేయండి. సో ఎవ్వరూ మిస్ చేసుకోకండి కలెక్షన్స్. బెస్ట్ వీడియో అయితే సజెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో మీరు చూసినప్పుడు అందరికీ కూడా షేర్ చేయండి. మంచి యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది.